సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని డిఎస్పి కార్యాలయం నందు సోమవారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో ధర్మవరం D S P Hemanth Kumar, Ramagiri C I Sridhar, S I Sudhakar Yadav తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా రామగిరి సిఐ శ్రీధర్, ధర్మవరం డిఎస్పి హేమంత్ కుమార్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, ఫిబ్రవరి మూడో తారీఖున అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో రామగిరి మండలం నసనకోట గ్రామ సమీపంలోనే ఉన్న ముత్యాలమ్మ ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు హుండీని ఎత్తుకెళ్లడం జరిగిందని, ఈ సంఘటనలో దొంగతనానికి పాల్పడిన ముగ్గురు వ్యక్తులను ఎంసీపల్లి క్రాస్ వద్ద అదుపులోకి తీసుకోవడం జరిగిందని, నిందితుల వద్ద నుంచి ఒక ద్విచక్ర వాహనము, మూడు సెల్ ఫోన్లు, ఒక లక్ష డెబ్బై వేల ఏడు వందల పన్నెండు రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగిందని, నిందితులపైన కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలిస్తున్నామని ధర్మవరం డిఎస్పి హేమంత్ కుమార్, రామగిరి సిఐ శ్రీధర్ తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించారు.